అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి దినం, ఏమనగా హోలీ పౌర్ణమి. ముందుగా అందరికీ హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు హోలీ పౌర్ణమి సందర్భంగా మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామి గుడి వద్ద ప్రతి నెల పౌర్ణమిలాగా ఈరోజు కూడా దాతల సహాయ సహకారాలతో స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి నైవేద్యం సమర్పించడం జరిగింది. అదేవిధంగా గిరి ప్రదక్షిణ చేయు భక్తులందరికీ ప్రసాదం పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈరోజు మేము అడిగిన వెంటనే మేము ఉన్నాము అనేటువంటి వచ్చి భక్తులు ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి హోలీ పౌర్ణమి సందర్భంగా కాలభైరవ స్వామికి పూజా కార్యక్రమాలకు మరియు ప్రసాదం పంపిణీ కొరకు సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు ఎవరంగా గౌరవనీయులు పెద్దలు శ్రీమతి అండ్ శ్రీ దొంతు నగేష్ బాబు అన్నగారు, సుధా శారీ సెంటర్ ప్రొద్దుటూరు వారు. అన్నగారు ఈరోజు స్వామివారికి వడమాల మరియు నిమ్మకాయల మాల సమర్పించడం జరిగింది. అంతేకాకుండా గౌరవనీయులు పెద్దలు శ్రీ మిట్టా సునీల్ కుమార్ అన్నగారు మరియు ప్రొద్దుటూరు వారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ మిట్టా మంజునాథ్ గారు, యూసీఎల్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ కొప్పోలు సుదర్శన్ రెడ్డి అన్న గారు, కడప వాస్తవ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ వంకదార విజయ్ కుమార్ సార్ గారు, శ్రీ మహాలక్ష్మి మెడికల్ స్టోర్ ప్రొద్దుటూరు వాస్తవ్యులు, వీరందరి సహాయ సహకారాలతో ఈరోజు మన పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామి గుడి వద్ద స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి గిరి ప్రదక్షిణ చేయు భక్తులకు ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు మన పుష్పగిరి క్షేత్రం మహాపుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ కలదు. భక్తాదులందరూ విరివిరిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అత్యంత శక్తివంతమైనటువంటి ఈ క్షేత్రంలో భక్తాదులందరూ పాల్గొని మీ కోరికలు ఏమైనా ఉంటే స్వామివారికి ముక్కొని మీ కోరికలు తీర్చుకోవాల్సి తీరుతాయని దృఢమైన నమ్మకం ఉంది ఇక్కడ. కాబట్టి భక్తాదులందరూ ఈ ప్రతి నెల జరిగేటువంటి గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ, అంతేకాకుండా ఈరోజు ఈ పూజా కార్యక్రమానికి మరియు స్వామివారి నైవేద్యము, భక్తాదులకు ప్రసాదం పంపిణీ కొరకు సహాయ సహకారాలు అందించేటువంటి దాతలందరికీ మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు వారి కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని, కాలభైరవ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
ఈరోజు పౌర్ణమి సందర్భంగా sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామి గుడి వద్ద స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
2 కిలోమీటర్లు అయినాయి కలాసి, ఇంకా 9 కిలోమీటర్లు ఉంది. సూపర్ భరద్వాజ్, దేవుడి దయ వల్ల అంతా బాగుంది.
మా బిజినెస్ బాగా నడుస్తుంది సార్.
సూపర్. నీ పేరు?
అవును సార్.
ఆటో ఎడిసి మళ్ళీ వస్తుంది అమరావతికి. ఏం తెలుసు ఆమె ఆమె ఇంటికాడ వచ్చింది డ్రైవర్ చేస్తా ఉండు. ఆమె ఏమంటుంది?
పోదాం పోతాను. నీళ్ళంటారా?
ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం స్వామి నమస్తే స్వామి. స్వామి నమస్తే స్వామి.
నమస్కారం నమస్కారం. బాగున్నారా?
బాగున్నాం, మీరు బాగున్నారా స్వామి?
బాగున్నాను బాగున్నాను స్వామి. దివ్య కార్యం బాగా.
నువ్వు కూడా చిల్లర తీసుకున్నావా?
అప్పుడు 5 దఫాలు.
పక్కకి ఆడిపోతారు.
మా దగ్గరకంటే పో.
అయ్యప్ప చేయి దూరం అందించలేక.
రాలే రవణం రాలే అమరావతి. ఇంకా మీరు అడిగి
చూడు చూడు.
రాండి ఇంకా అట్లా కానీ ఆటో వచ్చి రాండి. ఆమె ఏం చేస్తా అమరావతి ఏం చేస్తుంది? ఏం తెలియదు.
తీసుకో, కూర్చో. తీసుకో, ఈ పక్క రండి.
లైన్లో ఉండాలి.
చిన్నగా, చిన్నగా. తీసుకో. పక్కన. లాగుతావని అన్ని లాగుతావని తెలియదు.
అన్ని లాగేసా.
అన్న.
నీకేం
ఐడియా ఇచ్చింది, దేవుడే ఇచ్చినాడు ఐడియా. ఇలా ముందు లేదు.
చెల్లెలు ఉందమ్మా. డాక్టర్ ముందు కొట్టాలపల్ల.
తులసినా?
తులసి. తులసి కాదు. ఏమో.
ఎప్పుడు జరగదు మాలో అయితే. ఆడ పెట్టరు అసలు, అన్నానికి చంపుతారు పుష్పగిరిలో గుడిలో మటుకు. ఎప్పుడు వచ్చినా అన్నం చాలు ఆడ. ఇప్పుడు కాబట్టి గిరిపోసినట్టు తొందరగా టిఫిన్ దొరుకుతారు. ఎక్కించుకొని ఫుల్ అయింది. సర్లే.
ఓం శ్రీ భైరవాయ నమః. ఓం శ్రీ భైరవాయ నమః. ఒక డస్ట్‌బిన్ కొనుకొచ్చి.
నిమ్మలంగా పరిగెత్తులే.
ఎండ ఎక్కువ, మళ్ళా తిరగాలంటే కష్టం. కాళ్ళు బాగా కాలుతుంటాయి, అందుకు లేకుండా. ఇంకా ఈరోజు వీళ్ళు మాకు స్వాతి బ్యాచ్, అహోబిలం స్వాతి బ్యాచ్ అట్లా.
పోయిన నెల, పోయిన వారం వచ్చారా? పోయిన నెల.
స్వాతి ఈ మధ్య పోవడంలే.
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఇదమ్మా, తాగుమా బిందెలో నీళ్ళు. తాగే నీళ్ళేమ్మా. బోరింగ్ బ్రహ్మాండంగా ఉంది, తాగే నీళ్ళు.
ఈ నీళ్ళు అంటే పిల్లలు బోరింగ్ తాగుతారు, నువ్వు చెప్పినా. మళ్ళా
అంటే చాలిచ్చా?
స్వామి నాకు చెప్పిన మన కథకి కరెంట్ పోయి.
మట్టిలో పోదాం మనం కూడా. ప్రసాదం తీసుకోపోదాం.
ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాలభైరవాయ. ఓం శ్రీ